చాలా సంతోషం సార్. మాకు మేము పది కిలోమీటర్లు ఓట్లు వేయాలంటే అక్కడ ముప్పై కిలోమీటర్కి రావాలి. మరి మాకు రోడ్ లేదు. అక్కడ దినబడి వచ్చి ఆటో ఎక్కితేనే మేము ఓట్లు వేయడానికి రాగలుగుతాము. ఈ గుర్రాలతో గుర్రాల మీద ఎక్కి వస్తేనే మాకు ఏదైనా ఓట్లు వేయడానికి కూడా అక్కడికి పనికొస్తున్నారు.
ఇదేం న్యాయం? ఇదేం న్యాయం? ఓటేయాలంటే గుర్రం ఎక్కాలా? ఇదేం న్యాయం? ఇదేం న్యాయం? ఓటెక్కాలంటే గుర్రం ఎక్కాలా? ఇదేం న్యాయం? ఇదేం న్యాయం? మడ్రేవ్ గ్రామస్తులు ఓటేయాలంటే ముప్పై కిలోమీటర్ గుర్రం ఎక్కి వెళ్ళవలసిన పరిస్థితి. ఇదేం న్యాయం? ఇదేం న్యాయం? ఆపు ఆపు ఆపు. ముప్పై కిలోమీటర్ వెళ్ళాలా? ఇదేం న్యాయం? ఇదేం న్యాయం? అంటే ముప్పై కిలోమీటర్ వెళ్ళాలా? మడ్రేవ్ గ్రామస్తులు ఓటు వేయాలంటే ముప్పై కిలోమీటర్ వెళ్ళాలా? మడ్రేవ్ గ్రామస్తులు ఓటు వేయాలంటే ముప్పై కిలోమీటర్ వెళ్ళాలా? తీసుకున్నాడు. అందరూ ఇదే మాట. ఓటు వేయాలంటే ముప్పై కిలోమీటర్ వెళ్ళాలి, ఇదేం న్యాయం? ఓటు వేయాలంటే ముప్పై కిలోమీటర్ వెళ్ళాలా? ఇదేం న్యాయం? ఇదేం న్యాయం? ఓటు వేయాలంటే ముప్పై కిలోమీటర్ వెళ్ళాలా? ఇదేం న్యాయం? ఇదేం న్యాయం? ఓటు వేయాలంటే ముప్పై కిలోమీటర్ వెళ్ళాలా? ఇదేం న్యాయం? ఓటు వేయాలంటే ముప్పై కిలోమీటర్ వెళ్ళాలా? ఇదే న్యాయం? ఇదే న్యాయం? ముందుకెళ్ళిపో. ఓటు వేయాలంటే మడ్రేవ్ గ్రామస్తులు ఓటు వేయాలంటే ముప్పై కిలోమీటర్ వెళ్ళాలా? ఓటు వేయాలంటే ముప్పై కిలోమీటర్ పెదకోట పంచాయతీ వెళ్ళాలంటే ఇదే న్యాయం. గుర్రాలు కాదు మాకు రోడ్లు వేయాలి. గుర్రాలు కాదు మాకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. గుర్రాలు కాదు మాకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. గుర్రాలు కాదు మాకు రోడ్డు సౌకర్యం కల్పించాలి కల్పించాలి. అలాగా అలా ఉంచు, అలా ఉంచు. ఈరోజు పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి ఆంధ్ర రాష్ట్రంలోని. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఈరోజు ఓటు వేయాలంటే కనీసం ముప్పై కిలోమీటర్లు పెదకోట గ్రామానికి వెళ్ళవలసి వస్తుంది. ఈ గ్రామానికి వెళ్ళాలంటే పెదకోట గ్రామం నుంచి, మడ్రేపు గ్రామం నుంచి దాయిర్తి గ్రామానికి ఐదు కిలోమీటర్ దూరం, దాయిర్తి నుండి బళ్ళగూరు వరకు సుమారుగా ఒక ఎనిమిది కిలోమీటర్ దూరం, అక్కడి నుంచి పెద్దకోట వెళ్ళాలంటే ఎనిమిది కిలోమీటర్ దూరం, మొత్తం కలిపి ముప్పై కిలోమీటర్ దూరం గుర్రాల మీద ప్రయాణం చేసిన పరిస్థితి. అధునాతమైనటువంటి అభివృద్ధి టెక్నాలజీ చెందుతున్నటువంటి ఈ భారతదేశంలోని ఇప్పుడు కూడా గుర్రాల మీద వెళ్తానంటే ఈ ప్రభుత్వం పాలకులు తల వంచుకునే పరిస్థితి ఉంది. ఈ మడ్రేపు గ్రామంలోని సుమారుగా నూట నలభై గ్రా మంది ఓటర్లు ఉన్నారు. మడ్రేపుతో పాటు ఇక్కడ పక్కన ఉన్నటువంటి మన తులసి గ్రామంలో కూడా మొత్తం కలిపి రెండు ఓట్లు, రెండు గ్రామాలు కలిపి నూట నలభై మంది ఓట్లు ఉన్నాయి. కానీ ఓటు వేయాలంటే కనీసం గుర్రం ఎక్కి దాయిర్తి వరకు వెళ్ళవలసిన పరిస్థితి. అక్కడి నుంచి వెహికల్ మీద వెళ్ళి కనీసం మనిషికి ఐదు వందల రూపాయలు ఛార్జీ ఖర్చు పెట్టి ఓటు వేయాల్సి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు లోక్సభ, శాసనసభ ఎన్నికలు జరుగుతున్నాయి. అభివృద్ధి పేరు మీద కోట్ల రూపాయలు కేటాయించామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక గుప్పిస్తున్నారు. వాస్తవానికి గ్రామాల్లో పరిశీలన చేయాలా?